ఢిల్లీ బాంబు పేలుడు నేపథ్యంలో దేశవ్యాప్తంగా హై అలర్ట్ ప్రకటించడంతో రేణిగుంట అంతర్జాతీయ విమానాశ్రయంలో భద్రతా చర్యలు మరింత కఠినతరం చేశారు. విమానాశ్రయ పరిసరాలకు వచ్చే ప్రతి వాహనం, లగేజీ, ప్రయాణికుల సామాన్లు సిఐఎస్ఎఫ్ సిబ్బంది, స్థానిక పోలీసులు క్షుణ్ణంగా తనిఖీ చేస్తున్నారు. ప్రతి వాహనాన్ని చెక్ పాయింట్ల వద్ద ఆపి లోపల భాగాలను కూడా పరిశీలిస్తున్నారు. అనుమానాస్పద వస్తువులు, వ్యక్తులపై నిఘా పెంచుతూ సీసీ కెమెరాల ద్వారా నిరంతర పర్యవేక్షణ కొనసాగుతోంది. అధికారులు ప్రజలకు అప్రమత్తంగా ఉండాలని, అనుమానాస్పద కదలికలు గమనించిన వెంటనే పోలీసులకు సమాచారం ఇవ్వాలని విజ్ఞప్తి చేశారు.
సరే వేసేస్తుందా?
వేసే వేసే వేసే.
బాగా తీరే, బాగుపడాలి రే.
నిన్న పేరు గుద్దేశాడు అంత స్పీడ్కి వెళ్ళి.
హెల్మెట్ వేసుకున్నా.
చలాన్ కట్ చేస్తే పోలీసు వాళ్ళు కట్ చేస్తారంటావు.